మీకు బిజినెస్ ఇంట్రెస్ట్ ఉంటే ఒక లిస్ట్ తయారు చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఈ బిజినెస్ గురించి, ప్రొడక్ట్స్ గురించి మీరు చెప్పండి. వాళ్ళని మీటింగ్స్కి తీసుకురండి. ఎవరైతే బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళతో టీం వర్క్ చేయండి. వాళ్ళు నిజంగా బిజినెస్లో సక్సెస్ అవ్వాలి అనుకుంటే వాళ్ళని రెగ్యులర్గా ఫాలో అప్ చేయండి. ఇలాంటి మీటింగ్స్ని వాళ్ళని కూర్చోబెట్టండి అని కంపెనీ చెప్తోంది. సో సిస్టమ్ ఫాలో అయితే 100% మనం అందరం సక్సెస్ అవుతాం, రైట్? సో మేమందరం కూడా అలాగ సక్సెస్ అయిన వాళ్ళమే. మనలాగా వచ్చి ఇవాళ నెలకి 10 లక్షల నుంచి కోటి రూపాయలు సంపాదిస్తున్న వాళ్ళంటే వీళ్ళు వెస్టీజ్లో, రైట్? సో ఎవరైతే more than 10 lakhs above income gain చేస్తున్నారో వాళ్ళని VMCM మెంబర్స్గా కంపెనీ తీసుకొస్తా ఉంది. వాళ్ళకి ఒక స్పెషల్ రికగ్నైజేషన్, స్పెషల్ హానరింగ్ ఉంటుంది. ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను క్లోజ్ చేస్తా. మొన్న V20 award function జరిగినప్పుడు, యానివర్సరీ జరిగినప్పుడు ఢిల్లీలో మాకు చాలా సిగ్గు అనిపించింది. ఎందుకనంటే ఇవాళ వెస్టీజ్లో నెలకి 5 లక్షల రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా స్టేజ్ ఎక్కలేకపోతున్నారు, స్టేజ్ మీదకి పిలవట్లేదు. ఓకే, నీకు నెలకు 10 లక్షల ఇన్కమ్ వస్తుందా, నువ్వు VMCM మెంబర్గా స్టేజ్ మీదకి వచ్చి నుంచో నీకు హానర్ చేస్తామంటారు. అంటే వెస్టీజ్లో 1,00,000 రూపాయలకి వాల్యూ లేదు, 5 లక్షలకి వాల్యూ లేదు, ఈవెన్ 9 లక్షలకు కూడా వాల్యూ లేదు. 9 లక్షలకు కూడా వాల్యూ లేదు, 9,99,000 కూడా వాల్యూ లేదు. నీకు 10 లక్షల ఇన్కమ్ వస్తుందా, రా, నీకు ఒక ట్యాగ్ ఇస్తాం VMCM అని, అక్కడికి వచ్చి ఆ క్లబ్ మెంబర్గా కూర్చొని చెప్తున్నాను. సో మా లీడర్స్ అందరికీ మేము ఇచ్చే ఒక చిన్న అడ్వైస్ ఏంటంటే, సో మనం 5 లక్షలు సంపాదించినా, 9.5 లక్షలు సంపాదించినా, 9,99,099 రూపాయలు సంపాదించినా వెస్టీజ్లో వాల్యూ లేదు. 10 లక్షలు దాటి వస్తుందా, సో నీకు ఒక వాల్యూ ఇస్తామని చెప్తుంది. సో ఈ హాల్లో కూర్చున్న ప్రతి ఒక్క లీడర్ ఇంకొక 1 ఇయర్లో, రైట్, ఎవరైతే న్యూ పర్సన్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా 1 ఇయర్లో more than 1 lakh plus income gain చేయాలి. ముందు ఎవరైతే బ్యాక్ సీట్స్లో కూర్చున్నారో వాళ్ళందరూ కూడా more than 5 lakhs plus income earn చేయాలి నెక్స్ట్ ఇయర్ కల్లా, రైట్? ఆల్రెడీ ఒక ఇద్దరు ముగ్గురు లీడర్స్ ఉన్నారు 10 lakhs వచ్చేవాళ్ళు, వాళ్ళని పక్కన పెడితే సో కొంతమంది 5 lakhs plus ఇన్కమ్లోకి రాబోతా ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా thanks చెప్తూ, అలాగే ఆల్ the best చెప్తూ, రైట్? సో లీడర్స్ ఎవరైతే ఈ 7 స్టెప్స్ ఫాలో అవుతారో, 7 స్టెప్స్ ఫాలో అయిన వాళ్ళు 100% సక్సెస్ అవుతారు. మీరందరూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ thank you, thank you very much. Wish you all the best. Thank you.